Welcome to AV news. Wardhannapet మండలం దమ్మన్నపేట గ్రామంలో సోమవారం నిర్వహించిన రెవెన్యూ సదస్సుకు జిల్లా కలెక్టర్ సత్యశారదాదేవి పాల్గొనగా ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపికలో అవకతవకలు జరిగాయని, అనర్హులకు ఇల్లు కేటాయించారని కలెక్టర్కు తమ పేర్లతో చేసిన ఫిర్యాదుకు మాకు ఎలాంటి సంబంధం లేదని దమ్మన్నపేట గ్రామస్తులు కుమారస్వామి, మొగ్లి తెలిపారు. మా ప్రమేయం లేకుండా, మమ్మల్ని సంప్రదించకుండా మా పేర్లు రాసి కలెక్టర్కు ఫిర్యాదు చేశారని, ఫిర్యాదుకు మాకు ఎలాంటి సంబంధం లేదని, మమ్ములను బదనం చేశారని మీడియాతో తెలిపారు.
నేను వాస్తవానికి కూడా ఎవరికి కలవలేదు, ఎవరికి చెప్పలేదు, మాకు ఇల్లు వస్తలేదని కూడా ఎవరికి ఆరోపణలు చేయలేదు. మేము కలిసిన ఒక మాట చెప్పేసిండ్రు, ఆ మాటతో మేము సైలెంట్ అయిపోయినా మా పని మేము చేసుకుంటాము. లేనిపోని ఆరోపణలు పెట్టి కలెక్టర్ ఆఫీస్కి పోయాట వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారట. మా పేర్లు ఎందుకు ఇచ్చారో మాకైతే తెలియదు. మేము పోయి వాళ్ళకి ఫిర్యాదు అయిన వాళ్ళం కాదు, మాకు ఇల్లు వస్తుందని చెప్పిన వాళ్ళం కాదు, మేము చేసిన వాళ్ళం కాదు. లేనిపోని ఆరోపణలు మా మీద పెట్టకూడదు, మమ్మల్ని ఇబ్బందులు పెట్టకూడదు దయచేసి.
నువ్వు పేదోని.
పెరుగు మాకు ఇప్పుడు నాకున్న ప్లాట్ కూడా సస్పెండ్లో ఉన్నది, సిక్కులో ఉన్నది. ఆ సిక్కు గురించి కూడా బాపిన తర్వాత ఏదో ఒకటి చేస్తాం అన్నారు. వాళ్ళతో కూడా సరే అని చెప్పి సైలెంట్ అయిపోయిన తప్ప మేము ఎవరితో చెప్పలేదు, ఎవరితో మాట్లాడలేదు. లేనిపోని ఆరోపణలు మా మీద చేయకూడదు, దయచేసి బొల్లు లేకుండా చేయకూడదు. నమస్కారం.
కుమారస్వామి కలెక్టర్ దగ్గరికి నేను రిపోర్ట్ ఏమీ లేదు, అప్లికేషన్ పెట్టలేదు, ఏం పెట్టలేదు. నేను ఏ కంప్లైంట్ ఇవ్వలేదు. కంప్లైంట్ ఇయ్య ముందుకు ఇచ్చిన లిస్టులో పెట్టిండ్రు. నాకు ఇదే ఇబ్బంది అనిపిస్తుంది. నాకు బస్ స్టాండ్లో ప్లాట్ వచ్చింది, అంతకుముందు ప్లాట్ వచ్చింది, ప్లాట్లు పంచలేదు. ఇంకా రోడ్డు కూడా ఇండ్లు పోయినాయి. ఇండ్లు అప్పుడు ఇస్తాను అయినా కానీ ఇస్తామన్నారు.
మరి నీకే
తర్వాత ప్లాట్ ఉన్నది కదా, ప్లాట్ తర్వాత చూసుకుందాం అని చెప్పిండ్రు.
ఇప్పుడు మీ ఊరు.
ఉన్నారు పేదవాళ్ళు ఉన్నారు, ఉన్నారు అంతే.
పేదోళ్ళకు మొత్తం.